ఎక్కడి నుంచి వచ్చారు? ఈ సభ ద్వారా సమాజానికి ఏం చెప్తారు?
నంద్యాల నుంచి వచ్చామండి. హిందువుల్లో కూడా ఐకమత్యం కలగాలి. రెండోది, హిందువులు అంటే ఇన్ని రోజులు తల వంచుకొని బతికాము, ఇప్పుడు తల ఎత్తుకొని తిరగాలంటే మేమందరం ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో హిందూ దేవాలయాల దగ్గరకు పోతే కూడా పోలీస్ డిపార్ట్మెంట్లు కానీ ఇతర వాళ్ళు కానీ చాలా మమ్మల్ని దుర్భాషలు ఆడటము, దురుసుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అవన్నీ పోవాలంటే కూడా ఇది ప్రైవేటీకరణ అయితే విద్యను ప్రైవేటీకరణ చేశారు, పోస్టులు ప్రైవేటీకరణ చేశారు, టెంపుల్స్ని మాత్రమే ప్రభుత్వం వాళ్ళ ఆదాయం కోసం వాళ్ళ దగ్గర పెట్టుకొని హిందూ ప్రజలతో ఆటలు ఆడుకుంటూ ఉన్నారనమాట. కాబట్టి దానికోసం అని చెప్పేసి మేము వచ్చాము.
నంద్యాల జిల్లా చాగలమర్రి నుంచి వచ్చాము. సమరసత సేవా ఫౌండేషన్ నంద్యాల జిల్లా సహకారిగా పనిచేస్తూ ఉన్నాము. ఇక్కడ మేము చాగలమర్రి మండలం నుంచే కనీసం ఈరోజు ఒక ఐదు వందల మంది ఇక్కడికి స్వచ్ఛందంగా తరలిచ్చారంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి రావడం ఒక ఒక పరిపాటి అయితే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఐదు లక్షల మంది అంటే ఇక్కడ ఐదు కాదు పది దాటి పదిహేను లక్షల మంది దాకా జనం వచ్చినట్లు మాకు కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే జనం పది ఉదయం తొమ్మిది గంటల నుంచి వస్తూ ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇప్పటికీ రోడ్లు పూర్తిగా జల రోడ్లు అంతా జనం జనమయమై ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఉత్సాహం ఈ ఉత్సాహం తగ్గకుండా అలాగే ఇది దేశంలో మొదటిసారి ఈ శంఖారావ యాత్ర అనేది మొదలైంది. ఇక ఈ హైందవ శంఖారావం అనేది దేశానికి ఒక హైందవానికి ఒక చైతన్యం వచ్చి ఒక చిచ్చుగా రగిల్చే కారణమైతే మాకైతే కనిపిస్తూ ఉంది.
పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం యుద్ధం చేస్తారు, ఏం చెప్తారు? హిందూ ధర్మాన్ని కాపాడడానికి పవన్ కళ్యాణ్ గారు యుద్ధం చేస్తున్నారు, ఏం చెప్తారు దాని గురించి?
పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చాలామంది రాజకీయ నాయకులు మన ఏపీ తెలంగాణలో ముందుకు వచ్చారు. కానీ ఈరోజు ఒక ఏకైక పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఒక హైందవ అంటే హిందూ ధర్మం మీద తీసుకొని బయటకు వచ్చిన ఒక ఏకైక లీడర్ కాబట్టి మేము నిజంగా ఆయన కృషికి మేమందరం పూర్తిగా సమర్థిస్తున్నాం. ఆయన రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మేము రాజకీయ పార్టీలలో ఏ పార్టీకి అభిమానం అయినప్పటికీ కూడా ఈ హైందవ శక్తికి సంబంధించి, హైందవ శంఖారావానికి సంబంధించి ఆయన ఏదైతే శంఖం పూరించి ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారో వాటికి మేమైతే సంపూర్ణ మద్దతు అయితే తెలియజేస్తూ ఉన్నాం.
అండి, శంఖారావానికి అంగరంగ వైభవంగా ఇంత వైభవంగా జనాలను చూడటం జీవితంలో ఇదే మొదటిసారండి. ఈ హిందూయిజం ఐక్యత వర్ధిల్లాలండి. ఈ దేవతల హిందూ దేవాలయాల పరిరక్షణకు ఇంతమంది స సమైక్యత సంకల్పించడం అనేది చాలా అదే శుభసూచకం అండి. ఇక్కడ నుండి
ఏం చెప్తారు ఈ సమాజానికి సభ ద్వారా?
సమాజానికి హిందూ దేవాలయాలు ట్రస్టీగానే ఉండాలి. దే ఎటువంటి గవర్నమెంట్ వాళ్ళది ఆధీనంలో ఉండకూడదు. స్వయం ప్రతిపత్తి కలిగించాలని ఈ శంఖారావం పూజిస్తున్నాము. ఈ శంఖారావంతో ప్రభుత్వాలు దిగివచ్చి ఈ దేవాలయాలకి స్వయం ప్రతిపత్తి కల్పించాలని కోరుతున్నాము.
పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం యుద్ధం ఏం చెప్తారు దాని మీద?
మంచిదే కదండి, సనాతన ధర్మం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. జీవితంలో కానీ ఎన్నో వేల సంవత్సరాల నుంచి సనాతన ధర్మం వర్ధిల్లుతున్నది. వేల కాదు లక్షల సంవత్సరాల నుంచి సనాతన ధర్మం వర్ధిల్లుతున్నది. సనాతన ధర్మం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మేమందరం కూడా హిందూ అయితే ప్రతి ఒక్కరు కూడా సనాతన ధర్మానికి ఏకీభవించాల్సిందే. జై హింద్.
నా పేరు సూర్య అండి. మేము గణపవరం పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చాం. తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టులో ఎన్నాళ్ళకో సేవ చేస్తూ ఇలాంటి పిల్లల్ని ఎంతోమందిని తయారు చేయడం జరుగుతుంది. ఈరోజు మన హిందూ కార్యక్రమానికి మన పిల్లలందరూ రావాలని చెప్పి వారు కోరుకోవడం, అలాగే ఐదు బస్సుల్లో కోలాటం పిల్లలు మా ఊరు గ్రామంలో ఆడపడుచులు అందరినీ తీసుకుని ఈ కార్యక్రమానికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది హిందువులను చూస్తుంటే ఒంట్లో రక్తం మరిగిపోతుంది. ఇంతమంది హిందువులు ఉన్నారు. ఈరోజు మన ధర్మాన్ని కాపాడడానికి మనందరం ఈరోజు అడిగేసాం. ఈ అడుగు ఆపకుండా మన ధర్మాన్ని గురించి ముందుకు అలా సాగుతూనే ఉండాలి. మన ధర్మాన్ని కాపాడాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం యుద్ధం చేస్తారు, ఏం చెప్తారు?
సార్
పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం యుద్ధం చేస్తున్నారు.
అవును సార్, పవన్ కళ్యాణ్ గారు చేసేది అది. సనాతన ధర్మం, మన సనాతన దీక్ష పట్టారు. ఆ దీక్ష పరంగా హిందూ ధర్మంలో దేవాలయాల గురించి, పెత్తరపు జరుగుతున్న లడ్డూ గురించి, అన్నిటి గురించి ఆయన పోరాడుతున్నారు. ఆ లడ్డూ సమస్యని వెంటనే పరిష్కరించారు. ఆలయాల అభివృద్ధి గురించి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ఆయనకి సపోర్ట్గా మేము మా ఊరిలో చాలా కార్యక్రమాలు జరుగుతున్నాం. ఈరోజు ఇలాంటి కోలాటం పిల్లలతో మొన్న లడ్డూ గురించి జరిగిన సమస్యలో కూడా దగ్గర దగ్గర వంద మంది పిల్లలతో దగ్గర దగ్గర రెండు వందల యాభై మంది ర్యాలీ కింద మా ఊర్లో చేయడం జరిగింది. ఈరోజు ఇలాగే ఈ కార్యక్రమం రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది పిల్లలందరికీ.